ఇదే గ్రౌండ్లో లూథరన్ అయ్య గారిని సార్, అదే స్పాట్ సార్, అదే స్పాట్, కొడవళ్లతో వచ్చున్నాం. తాను రాగానే వద్దురా, నన్ను చంపొద్దురా అంటే మొదటిసారి బాధ అనిపించి వెళ్ళిపోయినాం సార్ మేము. కానీ ఆ మద్యం మత్తులో మరలా 2 రోజుల తర్వాత వచ్చినాం. మరలా ఆ యొక్క నిలువుటంగి వేసుకొని ఇమాన్యుయల్ అయ్యగారు వస్తుంటే మరలా మరలా కొడవళ్లతో వెళ్ళినాం. మరలా ఏడుస్తుంటే నిర్దాక్షిణ్యంగా నరికి పడేసినాం. నిర్దాక్షిణ్యంగా సార్, అదే సార్, ఆ పోల్ దగ్గర నేను నరికినాం సార్. నేనెందుకు సార్ ఏసైకి? లేదు, నువ్వు కావాలి ఏసైకి, నువ్వు కావాలి ఏసై, ఎస్, నువ్వు కావాలి ఏసై. అందుకనే ఆయన యేసయ్య ప్రేమగల్లవాడు. ఆయనని చంపిన రోజు రాగానే నేను మొత్తం నా కాళ్ళు చేతులు పనిచేయవు సార్. ఎందుకో ఎప్పుడు ప్రతి సంవత్సరం నా భార్య నన్ను విడిచిపెట్టి మచిలీపట్నం వెళ్ళిపోయింది, పిల్లలు వెళ్ళిపోయినారు, ఒంటరివాడిని పిచ్చోన్లాగా తిరుగుతున్నా సార్ రోడ్డు మీద. నేనెందుకు సార్ ఏసయ్యకి అంటే, అన్నా నువ్వే యేసయ్య కావాలా, సౌలా సౌలా నువ్వే నాకు కావాలా. ఆ రాత్రి యేసయ్యని ఆయనకు పరిచయం చేసిన, యేసయ్యని పరిచయం చేసిన, తన చరిత్ర మార్చినాడు దేవుడు. చప్పట్లు కొట్టాలా? ఇదే బెల్లంపల్లిలో అదే మందిరంలో నేను ఆయనకు బాప్తీసం ఇచ్చినాను. చప్పట్లు కొడదాం.